అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. అఖిల పావని నీవు, ఆది శక్తివి నీవు, ఇలవేలుపుగా వెలసిన ఈసుని సతివే నీవు. అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. ఉమాదేవి నీవే, ఊరి దేవత నీవే, ఋషులా తరింపజేయు రూపము నీవే. అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. ఎదలో కొలువైయుండి ఏలే దుర్గవు నీవే, ఐహికమును గూర్చేటి ఐంకార రూపిణివే. అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. ఒడిలో చేర్చి బ్రోచే ఓంకార రూపిణివే, ఔదార్యముతో మమ్ము ఆదరింతువు నీవే. అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. అంబా పార్వతి నీవే, అపరా కాళివి నీవే, అహరహము కాపాడే త్రిపుర సుందరి నీవే. అంబా పార్వతి నీవే, అపరా కాళివి నీవే, అహరహము కాపాడే త్రిపుర సుందరి నీవే. అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. అంబా పరాక్ దేవి పరాక్ శంభురాణి జగదంబ పరాక్. శంభురాణి జగదంబ పరాక్ శంభురాణి జగదంబ పరాక్.